హిందీలో మాట్లాడుదాం పాఠం నాలుగు. మిత్రం హమ్ హిందీ మే బోలెంగే. ఫ్రెండ్స్, మనం హిందీలో మాట్లాడదాం. యహా ఇక్కడ, వహా అక్కడ, మే లో లోపల, పర్ మీద పైన, హై ఉన్నది ఉన్నాడు. ఈ రెండో హై ముక్కుతో పలకాలి. దానికి ఆ హై పైన హిందీలో ఒక చుక్క ఉన్నది చూడండి. హై ఉన్నవి ఉన్నారు బహువచనం. కహా ఎక్కడ, క్యా ఏమిటి, కౌన్ ఎవరు, గర్ ఇల్లు, మేజ్ టేబుల్. రామ్ వహా హై రాముడు అక్కడ ఉన్నాడు. సీత యహా హై సీత ఇక్కడ ఉన్నది. గోపాల్ కహా హై గోపాల్ ఎక్కడ ఉన్నాడు. గోపాల్ హైదరాబాద్ మే హై గోపాల్ హైదరాబాద్లో ఉన్నాడు. యహ క్యా హై ఇది ఏమిటి. యహ కలం హై ఇది కలము. యహ కౌన్ హై దీనికి రెండు అర్థాలు ఉంటాయి. ఇతడు ఎవరు లేక ఈమె ఎవరు. అక్కడ పురుషుడు ఉంటే పురుషుడు గురించి చెప్పాలి, స్త్రీ ఉంటే స్త్రీ గురించి చెప్పాలి. యహ రమేష్ హై ఇతడు రమేషు. యహ రమ్య హై ఈమె రమ్య. ఘర్ మే కౌన్ హై ఇంట్లో ఎవరున్నారు. ఘర్ మే మాధవి హై ఇంట్లో మాధవి ఉన్నది. మేజ్ పర్ క్యా హై టేబుల్ మీద ఏమున్నది. మేజ్ పర్ పుస్తక్ హై టేబుల్ మీద పుస్తకం ఉన్నది. మీకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో రాయండి, ఆన్సర్ చేస్తాను.